కొంచెం నిదానంగా. క్రొత్త క్రొత్త ఆత్మలతో సంఘాలు నింపబడాలి. సేవకుల మధ్యలో గొడవ ఏంటో చెప్పనా? సరిహద్దు గొడవ ఉండదు, కట్నం గొడవ ఉండదు, ఇంకా ఇవి ఏ గొడవలు ఉండవు. ప్రయాసపడి ఒక సేవకుడు సముద్రంలో వలేసి ఓ యాభై చేపలు పట్టుకొని గంపలో పెట్టి పెట్టుకుంటే, లేటెస్ట్గా వచ్చినోడు ఏం చేశాడు తెలుసా? ఈ గంప మీద వేసాడు వల. అది సమస్య. అందుకే మనస్ఫూర్తిగా చెప్తున్నా, క్రొత్త క్రొత్త నూతన ఆత్మల చేత పట్టబడాలి యేసు రక్తమే చేయం. అలా పట్టబడాలంటే మన ప్రవర్తన ఫలం. ఒక్కొక్కని యూదుని చెంగు పట్టుకుని ఎంతమంది వస్తారట?